ఇదే కూటమి మేనిఫెస్టో మీద అటు వైసీపీ నేతలు కూడా చెప్తున్నారు సార్, వైసీపీ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని అప్గ్రేడ్ చేసి టీడీపీ చెప్పింది తప్ప టీడీపీ కొత్తగా ఏం చేయలేదు. సో ఓవరాల్గా జగన్ ఇస్తున్న పథకాలు మంచివే అని chandrababu కూడా ఒప్పుకున్నారు అనేది వైసీపీ వాళ్ళు చేసే వాదన. అది నిజమే అంటారా?
అంటే దానికి ఒక మౌలికంగా వీళ్ళు చెప్పేది అంటే జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి పథకాలు అమలు చేశాడు, మేము సంపద సృష్టించి అమలు చేస్తామని అంటున్నారు. దానికి జగన్ కౌంటర్ ఇచ్చాడు, వాళ్ళ టైంలో అప్పులు ఎంత రేట్లో పెరిగాయి, మా టైంలో అప్పులు ఎంత రేట్లు పెరిగాయని. ఏదున్నా సంక్షేమ పథకాల వల్ల రాష్ట్ర ఖజానా నాశనం అవుతుంది, బటన్ నొక్కడం కాదు అని చెప్పి మళ్ళీ మేము అంతకన్నా ఎక్కువ బటన్ నొక్కుతాం అనడం డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డికి అడ్వాంటేజ్ అవుతుంది. ఎందుకంటే సంక్షేమ పథకాలు తాను అమలు చేస్తుంటే అవి తప్పని చెప్పి వాటి వల్ల రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని చెప్పి ఇప్పుడు తాము అంతకంటే ఎక్కువ ఇస్తామంటే అర్థం ఏంటి? జగన్ విధానాన్ని ఎండార్స్ చేసినట్టు అవుతుంది. అలాగే వాలంటీర్ల విషయంలో కూడా ముందు వాలంటీర్ వ్యవస్థ పైన తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఆఖరికి మహిళల అక్రమ రవాణాకు మా వాలంటీర్లు పనిచేస్తున్నారన్నారు, భర్త లేని సమయంలో ఇల్లు తలుపు కొడుతున్నారన్నారు. అలాంటి వాళ్ళకి మళ్ళీ 10,000 జీతం ఇస్తామన్నారు. మీరు 5,000 జీతం అనడు ఏంటి? 5,000 జీతమే దండగా వాలంటీర్లు ఉండకూడదని చెప్పి మళ్ళీ వాళ్ళకి 10,000 జీతం ఇస్తాం అనడం అనేది ఈ యూటర్న్స్. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసేటువంటి పనుల్ని మేము ఎండార్స్ చేస్తాం అనేటువంటి విధానం. జగన్మోహన్ రెడ్డి మద్య నిషేధాన్ని సరిగా అమలు చేయడం లేదని విమర్శించారు. మేము చౌకగా నాణ్యత కలిగిన మద్యం తక్కువ రేటుకి ఇస్తామంటున్నారు. మద్య నిషేధం అమలు చేయకపోవడం జగన్ తప్పైతే చౌక ధరకు నాణ్యమైన మద్యం ఇవ్వడం ఇంకా పెద్ద తప్పు కదా. అంటే దానికి తీరి చెప్పేది ఏంటంటే కల్తీ మద్యం చాలా ఎక్కువ కాస్ట్కి ఇస్తున్నారు. కరెక్టే, కల్తీ మద్యాన్ని వ్యతిరేకించండి, ఎక్కువ ధరలకు ఇవ్వడాన్ని వ్యతిరేకించండి, దొంగ బ్రాండ్లతో మద్యం ఇవ్వడాన్ని వ్యతిరేకించండి. కానీ మద్యపాన నిషేధం మీ విధానం మా జగన్ ప్రామిస్ చేశాడు, అమలు చేయలేదని చెప్తూ మేము అధికారంలోకి వస్తే చీప్గా మంచి మద్యం ఇస్తాం, ఇంకెక్కువ తాగండి అంటే ఎలా కరెక్ట్ వస్తుంది? అందువల్ల ఈ ప్రశ్నలు అనివార్యంగా ఎదుర్కోవాల్సి వస్తుంది కదా. ఇప్పుడు ఆరోగ్యశ్రీని 25 లక్షలు పెంచుతామన్నారు, అది ఎవరి పథకం? అది రాజశేఖర రెడ్డి పథకం కదా. అవునన్నా కాదన్నా రాజశేఖర రెడ్డి అందరికీ తెలిసిన విషయమే, ఆ రాజశేఖర రెడ్డి పథకం అది. సో అందువల్ల ఈ ప్రశ్నలు అనివార్యంగా వస్తాయి. అందువల్ల వైసీపీ పాలన పైన విమర్శలు చేస్తూ మళ్ళీ వాళ్ళు చేసిన మేము అంతకన్నా ఎక్కువ చేస్తామని అంటే మీరు చూపెట్టే ప్రత్యామ్నాయం ఏంటి అనే ప్రశ్న రాకుండా పోదు కదా.